Doctor rice, sugar free rice, la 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 la. Doctor rice, diabetic rice ని తినండి.
తెలంగాణ రాష్ట్రం కోసం అహర్నిశలు పోరాటం చేసిన వ్యక్తి, అసలు మన తెలంగాణ ప్రాంతానికి నీళ్ల చుక్క రాదని గత ఆంధ్ర పాలకులు చేసిన కొన్ని సందర్భాలలో చూసినాం. అప్పుడెప్పుడో ఆంధ్రాకు పోతే గీడ కాలువలు ఉన్నాయనుకున్నాం. కానీ కాళేశ్వరం అనే ప్రాజెక్టును రూపకల్పన చేసి ఆ ప్రాజెక్టు కోసం అహర్నిశలు కష్టపడ్డ కేసీఆర్ సార్ గారికి, పెద్ద ఆయనకి, ఆ కాళేశ్వరానికి అప్పటి ప్రాతినిధ్యం వహించిన మంత్రిగా ఉన్న హరీష్ అన్నకు నోటీసులు ఇవ్వడం తెలంగాణ సమాజం సిగ్గుచేటుగా భావిస్తుంది. రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో మొన్న సుందిల్ల ప్రాజెక్టు కూలిపోతే ఏం చేయలేదు, ఎస్ఎల్బి ప్రాజెక్టులో 8 మంది చచ్చిపోతే ఏం చేయలేదు, రైతులకు ఇస్తా అన్న రుణమాఫీలు ఇంతవరకు బర్తాఫ్ చేయలేదు, ఆడోళ్ళకు పింఛను ఇస్తాను 4000 అది చేయలేదు. నువ్వు ఏది చేయకుండా తెలంగాణ రాష్ట్రాన్ని సుభిక్షంగా నడిపించి 10 సంవత్సరాల కాలాన్ని ఎంతో మందికి రైతులకు నీళ్ళని అందించిన వ్యక్తికి ఈరోజు నువ్వు నోటీసులు ఇవ్వడం ఎంతవరకు సమంజసమని నేను ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నా. ఈ ప్రభుత్వానికి మళ్ళొకసారి హెచ్చరిస్తున్నాం, తెలంగాణ రాష్ట్రము నీళ్లు రావడానికి అహర్నిశలు కష్టపడ్డ వ్యక్తి హరీష్ అన్న. రాత్రనక పగలనక మేడిగడ్డ నుంచి ఇటు మల్లన్న సాగర్ దాకా, అటు ఎస్ఎల్వి ప్రాజెక్టు దాకా కూడా అహర్నిశలు నిద్రాహారాలు మాని అహర్నిశలు కష్టపడి పనులు పూర్తి చేసిన హరీష్ అన్నకు ఈరోజు ఆ రూపకల్పన చేసిన కేసీఆర్ సార్కి నోటీస్ ప్రభుత్వానికి తస్మాత్ జాగ్రత్త, న్యాయం ఖచ్చితంగా ఇటువైపు ఉంటుంది, ఖచ్చితంగా న్యాయ పోరాటంగా వెళ్ళి ఈ విజయాన్ని సాధిస్తారు. రేపటి ప్రభుత్వం మీది కుప్పకూలుతుంది, రేపటి ప్రజలు 3 సంవత్సరాల తర్వాత మీకు తగిన బుద్ధి చెప్తారని మేము హెచ్చరిస్తున్నాం.
నిన్న కాళేశ్వరం ప్రాజెక్టు మీద ఏర్పాటు చేసినటువంటి పీసీ ఘోష్ కమిషన్ కేసీఆర్ గారికి, హరీష్ రావు గారికి నోటీసులు ఇవ్వడం చాలా శోచనీయం. ఇది కాళేశ్వరం కమిషన్ కాకుండా ఇది పూర్తిగా కక్ష సాధింపు కమిషన్ లాగానే పనిచేస్తుందన్న భావన కలుగుతుంది. ఏదేమైనా ఒక జ్యుడిషియల్ కమిషన్ యొక్క హక్కులను, వారి చర్యలను ప్రశ్నించలేం. కానీ ఇది 2024 మార్చిలో ఏర్పడి ఇప్పటికీ సంవత్సరం పైకాలం, ఒక 14 నెలల కాలం ముగిసినప్పటికీ ఇంకా తుది నివేదిక ఇవ్వకపోవడం, అదే రకంగా ఆ సమయంలో పనిచేసినటువంటి ప్రజాప్రతినిధులపైన ఆయా శాఖలకు సంబంధించిన ముఖ్యమంత్రి, అదే రకంగా మంత్రి గారికి నోటీసులు ఇవ్వడం అనేది పూర్తిగా రేవంత్ రెడ్డి కక్ష సాధింపు చర్య కోసం, ప్రత్యేకించి కేసీఆర్ ప్రతిష్టను, హరీష్ రావు గారి ప్రతిష్టను తెలంగాణ ప్రజల్లో తగ్గించడానికి ఒక ప్రయత్నం చేస్తున్నట్టుగా మేము భావిస్తున్నాం. వీరి ప్రభుత్వంలో అటు సుంకిశాల వాల్ పడిపోవడం కానీ, అదే రకంగా ఎస్ఎల్బిసి టన్నెల్ ప్రమాదం కానీ, మహబూబ్నగర్ జిల్లాలో వివిధ ఇరిగేషన్ ప్రాజెక్టులో జరిగిన పంపు మునిగిపోవడం, వీటిపైన ఎట్లాంటి కమిషన్లు లేవు. అదే రకంగా పోలవరానికి సంబంధించిన డ్యామ్, కాపర్ డ్యామ్ కూలితే కనీసం ఎన్డీఎస్సీ సందర్శించలేదు, దానిపైన ఎట్లాంటి కమిషన్లు ఏర్పాటు చేయలేదు. కానీ కేవలం ఈ తెలంగాణ ప్రజల ఆకాంక్షలు నెరవేర్చిన ఒక ఉద్యమ నేత కేసీఆర్ గారిని అప్రతిష్ట పాలు చేయడం కోసం, కక్ష సాధించే చర్య కోసం, అదే రకంగా ప్రజలకు ఇచ్చిన హామీల నుంచి ప్రజలను ఈ రైతు రుణమాఫీ కావచ్చు, రైతు బంధు కావచ్చు, అసలు 420 హామీలు, బూటక హామీలు ఏది కూడా అమలు చేయకుండా ప్రజల్లో ఎక్కడ వ్యతిరేకత వస్తుంది కాబట్టి దాన్ని డైవర్ట్ చేయడం కోసం కూడా ఈ కమిషన్ని ఒక కక్ష సాధింపుగా కేసీఆర్ పైన సాధించడానికి ఈ కమిషన్ వాడుకుంటున్న విషయంలో మేము ఆ అభిప్రాయం వ్యక్తం చేస్తున్నాం. ఏదేమైనప్పటికీ న్యాయస్థానాలపైన, న్యాయ వ్యవస్థ పైన అపారమైనటువంటి గౌరవం ఉన్నటువంటి కేసీఆర్, హరీష్ రావు గారు కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ ఇట్లాంటి కమిషన్లు, నోటీసులకి ఏం భయపడేది లేదు. ఏదేమైనప్పటికీ మన ఎంటైర్ జ్యుడిషియరీ సిస్టంలో మన రాజ్యాంగం ప్రకారం అక్కడ బ్యూరోక్రాట్సే పనిచేస్తారన్న విషయాన్ని కూడా కమిషన్ కావచ్చు, ప్రభుత్వం కూడా గుర్తెరగాలి. ఇట్లాంటి చిన్న చిన్న నోటీసులకు ఎవరు కూడా పెద్ద అదిరిపోరు. ఏదేమైనప్పటికీ రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలోని ప్రభుత్వం కేసీఆర్, హరీష్ రావు గారి ప్రతిష్టను తగ్గించాలని, అదే రకంగా ఏదో కక్ష సాధించాలన్న ఉద్దేశంతోనే ఇట్లాంటి కమిషన్లను ఏర్పాటు చేసి తద్వారా నోటీసులు ఇచ్చి ఒక కక్ష సాధించే ప్రయత్నమే చేస్తుందని చెప్పి మేము భావిస్తున్నాం. ఇట్లాంటి నోటీసుల ద్వారా ఏం కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం సాధించలేదని చెప్పి మేము తెలియజేస్తున్నాం. Thank you. జై తెలంగాణ.
ఈరోజు కేసీఆర్ గారికి, హరీష్ రావు గారికి, ఈటల రాజేందర్ గారికి గత ప్రభుత్వ హయాంలో తెలంగాణ ప్రజలు పడుతున్న గోసను దృష్టిలో పెట్టుకొని కేసీఆర్ గారు 14 సంవత్సరాలు ప్రాణాలకు తెగించి ఉద్యమం చేసి మనకు నీళ్లు, నియామకాలు, నిధులు ఇవి సమకూర్స్తేనే తెలంగాణ ప్రజల గోస తీరుతుందనే ఒక లక్ష్యంతో ఆనాడు అధికారంలో ఉండి కూడా పదవులను తెగించి కేంద్రాన్ని మెడలోంచి తెలంగాణ సాధించి తెలంగాణ తెచ్చిన తెలంగాణను సద్వినియోగం చేసుకొని బంగారు తెలంగాణగా మార్చాలనే ఒక ఉద్దేశంతో దీనికి సాగునీరు, తాగునీరు చాలా ఇంపార్టెంట్ అన్న ఉద్దేశంతో కాళేశ్వరం ప్రాజెక్టును నిర్మించడం జరిగింది. అది నా భూతో నా భవిష్యత్. గత స్వతంత్రం వచ్చి 75, 76 సంవత్సరాలు పూర్తి అయినా కూడా ఏ ప్రభుత్వం కూడా చేయనటువంటిది సాహసోపేతమైన నిర్ణయం తీసుకొని ఒకటి లిఫ్టింగ్ ఆఫ్ the liver అనేది ఎత్తిపోతల పథకము మనం కాళేశ్వరం ప్రాజెక్టును నిర్మించుకోవడం జరిగింది. అది కూడా 3.5 సంవత్సర కాలంలో. దురదృష్టం ఏంటంటే కాంగ్రెస్ పాలకులు కేసీఆర్ గారికి వచ్చిన మంచి పేరును దాన్ని అగౌరవపరుస్తూ ఇలా తెలంగాణ, యావత్ తెలంగాణ రైతులు కూడా గత 10 సంవత్సరాలు ఒకనాడు వ్యవసాయమే దండుగా అనే పరిస్థితి నుంచి వ్యవసాయం పండుగగా మార్చి చేసిన సందర్భాన్ని మన తెలంగాణ రైతులు ఎవరు కూడా మర్చిపోలేరు. ఇలా కుట్రపూరితంగా కక్ష సాధించే ఉద్దేశంతో అటు కేంద్ర ప్రభుత్వం ఇటు రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా ఈరోజు కేసీఆర్ గారిని, కేసీఆర్ గారి వెంబడున్న ముఖ్య నాయకులను బదనాం చేసే భాగంలోనే ఈ నోటీసులు, ఈ కాళేశ్వరం మీద ఎంక్వైరీ. ప్రజలందరికీ తెలుసు, కాళేశ్వరం కట్టక ముందు, కాళేశ్వరం నీళ్లు గ్రామ గ్రామాన పారక ముందు తాగునీరు సమస్య ఎంత కష్టంగా ఉండే, సాగునీరు విషయం ఏముండే. ఈరోజు గత 10 సంవత్సరాలు గ్రామీణ ప్రాంతాలలో ఏ రోడ్డు చూసినా వడ్ల కల్లాల లెక్క మనందరికీ కనిపిస్తుంది. అది ఎవరు దాచలేరు, అది నగ్న సత్యం అన్నది ప్రతి రైతు కూడా తెలుసు. ఇలా కాళేశ్వరం ప్రాజెక్టు మీద ఎంక్వైరీ అని పెట్టి కమిషన్ వేసి కొంచెం వాళ్ళను మానసికంగా ఇబ్బంది పెట్టి బదనాం చేసి ఏదో పైశాచిక ఆనందం పొందాలని ఈ కాంగ్రెస్ ప్రభుత్వము, దానికి అనుగుణంగా కేంద్ర ప్రభుత్వం కూడా ఈరోజు ప్రవర్తిస్తుందని చెప్పకనే చెప్పక తప్పదు. కేసీఆర్ గారు రాత్రింబగళ్ళు హరీష్ రావు గారిని అక్కడనే ఉంచి ఒక ఇరిగేషన్ శాఖ మంత్రిగా, ఆయన ఒక కార్యకర్తగా, ఒక కార్మికునిగా పనిచేసి కాళేశ్వరాన్ని 3.5 సంవత్సరాలు పూర్తి చేసి ఇలా యావత్ తెలంగాణ ప్రజలను, రైతులను భారతదేశానికి ఆదర్శంగా నిలబెట్టిన గొప్ప నాయకుడు కేసీఆర్ గారు, హరీష్ రావు గారు. అలాంటి నాయకులను ఈ మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ బదనాం చేద్దామంటే అది అంత సులభమైన కాదు. దీనికి నిదర్శనం తెలంగాణ ప్రజలంతా కూడా కేసీఆర్ గారి నాయకత్వాన్ని ఎంత సంపూర్ణంగా విశ్వసిస్తున్నారో మొన్న సిల్వర్ జూబ్లీ సందర్భంగా వరంగల్ సభనే దీనికి నిదర్శనమని చెప్పకనే చెప్తుంది. కాబట్టి ఎన్ని కుయుక్తులు పన్నినా అటు కేంద్ర ప్రభుత్వం ఇటు రాష్ట్ర ప్రభుత్వము బీఆర్ఎస్ పార్టీని, కేసీఆర్ గారిని, హరీష్ రావు గారిని ప్రజలకు దూరం చేయలేరు. ఇవన్నీ కుట్రలు ఛేదించుకొని, ఎందుకంటే చట్టాల మీద సంపూర్ణ విశ్వాసం ఉన్న వ్యక్తులు కేసీఆర్ గారు, హరీష్ రావు గారు.
ఈరోజు ఏదైతే రేవంత్ రెడ్డి చేతగాని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏదైతే కేసీఆర్ గారికి కాళేశ్వరం ప్రాజెక్టుపై నోటీసులు పంపించిందో, ఇది తెలంగాణ రాష్ట్రం ప్రజానీకమంతా కూడా సిగ్గుపడాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే తెలంగాణ రాదనుకున్న తెలంగాణను, కాదనుకున్న తెలంగాణను కేసీఆర్ గారు ప్రాణానికి సైతం తెగించి తెలంగాణ రాష్ట్రం సాధించిన తర్వాత అమర నిరాహార దీక్షకు పోయి తెలంగాణ రాష్ట్రం సాధించిన తర్వాత వచ్చిన తెలంగాణలో ఏదైతే ఈ మెదక్ జిల్లా అత్యంత పై ఎత్తు భాగంలో ఉంటుందో, ఉమ్మడి మెదక్ జిల్లా ఎత్తు భాగంలో ఉన్నందున ఇక్కడ రోజు పేపర్ చూసినా తెలంగాణ రాష్ట్రం రాకముందుకు గత సమైక్యాంధ్రుల పాలనలో పేపర్ చూసినా టీవీ చూసినా రైతుల ఆత్మహత్యలు అని చెప్పి తప్ప వేరేదొకటి ఇంకొకటి హెడ్లైన్ ఉండేది కాదు. అలాంటి పరిస్థితుల్లో ఇలాంటి వార్తలు చూసి చలించిపోయిన తెలంగాణ జాతిపిత కేసీఆర్ గారు ఇక్కడ ఈ మెదక్ జిల్లా ప్రాంతానికి, ఈ తెలంగాణ రాష్ట్రానికి ఉమ్మడి 10 జిల్లాలలో కూడా ఏ రైతు కూడా వ్యవసాయాన్ని నమ్ముకుని బతికి రైతు ఎవరు కూడా ఆత్మహత్య చేసుకోవద్దనే ఉద్దేశంతో ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టుకు ఒక మ్యాప్ రూపకల్పన చేసి 3.5 సంవత్సరాల్లోనే ప్రపంచంలో అత్యంత వేగవంతంగా ఒక ప్రాజెక్టు నిర్మాణం జరిగింది. ఇంత పెద్ద ప్రాజెక్టు అని అంటే అది ఖచ్చితంగా ఒక కాళేశ్వరం ప్రాజెక్టు మాత్రమే. ఆ కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం చేసి ఏదైతే చివరకు ఇక్కడ అన్నారం, మేడిగడ్డ, సుందిల్లా మొదలుకుంటే ఇక్కడ సిద్దిపేట దగ్గర రంగనాయక్ సాగర్ కావచ్చు, గజ్వేల్ నియోజకవర్గంలో మల్లన్న సాగర్ కావచ్చు, ఇక్కడ గజ్వేల్ నియోజకవర్గంలోనే కొండపోచమ్మ సాగర్ ఏదైతే ఉన్నదో ఇక్కడ వరకు నీళ్లు అందాలి. దీని తదనంతరం హైదరాబాద్ లో కూడా తాగునీటికి కానీ వాడుకోవడానికి కానీ వాటర్ అందాలనే ఒక గొప్ప సంకల్పంతో కేసీఆర్ గారు ఈ పథకాన్ని రూపకల్పన చేసి 3.5 సంవత్సరాల్లోనే ఈ ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం పూర్తి చేస్తున్నారు. దీన్ని ఏదో రేవంత్ రెడ్డి గారికి నేను ఒకటే చిన్న విషయం చెప్తున్నా, మీకు చేతనైతే ఇంతకంటే మంచి పని చేయాలి. కానీ ఇక్కడి వరకు ఏదైతే కొండపోచమ్మ సాగర్ లాస్ట్ ఉంటే ఇక్కడి వరకు నీళ్లు అందినాయి. ఈ మీ కళ్ళ కాంగ్రెస్ నాయకుల కళ్ళకు కనబడతలేదా? మీకు చేతనైతే ఇంతకంటే మంచి పని చేయండి. అవునాయా, నేను ఒక్కటే అడుగుతున్నా, ఏదైతే మేడిగడ్డల 2 పిల్లర్లు గుంగినాయో, నువ్వు మినిమం ఒక 60 సంవత్సరాల వయసుకు వచ్చినట్టున్నావు రేవంత్ రెడ్డి, నీకు ఎప్పుడు జ్వరము, సర్ది, దగ్గు ఏం రోగం రాలేదా? మనిషి అన్నప్పుడు రోగం ఎట్లయితే వస్తుందో దానికి కూడా మందులు ఉంటాయి. ఇది కూడా ఇంత పెద్ద ప్రాజెక్టు కదా, ఇంత పెద్ద ప్రాజెక్టు 600 మీటర్ల లోతు నుండి 600 మీటర్ల పైకి ఈ ప్రాజెక్టు తీసుకొచ్చి ఇక్కడ నీళ్ళు అందించిండు. ఎక్కడి వరకు నీళ్ళు అందాలో అక్కడి వరకు నీళ్ళు అందించిండు. ఆ ఘనత కేసీఆర్ గారిది. మీరేదో ఏదో ఒకటి దొరకబట్టుకుని నువ్వు ఇవన్నీ కాళేశ్వరం ప్రాజెక్టు పేరిట కేసీఆర్ ను బదనాం చేద్దామంటే ఆకాశం మీద ఉమ్మేస్తే రేవంత్ రెడ్డి నీ మీదనే పడుతుంది. తస్మాత్ జాగ్రత్త. తెలంగాణ ప్రజానీకం అంతా ఇక్కడ చైతన్యవంతమైన ప్రజానీకం. ఇక్కడ వాళ్ళు ప్రజలందరూ కూడా ఖచ్చితంగా మీ పట్ల, కేసీఆర్ గారి పట్ల మీరు ఏదన్నా ఇలాంటి ఇంకా మీరు పిచ్చి పిచ్చి కమిషన్లు, ఇది కాంగ్రెస్ కమిషన్ అంటున్నారు, కాళేశ్వరం కమిషన్ అంటలేరు. చిన్న ఓటక్కొచ్చిన పిల్లగాని నుంచి మొదలుకుంటే ముసలి వాళ్ళ వరకు కూడా ఏమంటున్నారంటే రేవంత్ రెడ్డి ఇది కాళేశ్వరం ప్రాజెక్టు కాదు, రేవంత్ రెడ్డిది ఇది కాంగ్రెస్ కమిషన్ వేసిండ్రు అని చెప్పి చెప్తా ఉన్నారు. మీ చిల్లర ప్రయత్నాలు బంద్ చేసుకొని మీరు ప్రజల పట్ల, మీరు ఇచ్చిన 420 హామీల పట్ల, 6 గ్యారెంటీల పట్ల మీరు శ్రద్ధ చూపండి, మీరు మంచి పేరు తెచ్చుకోండి. కానీ ఇలాంటి చిల్లర ప్రయత్నాలు చేసి కేసీఆర్ గారి పట్ల మీరు ఏదైనా చిల్లర వేషాలు వేస్తే తెలంగాణ సమాజ సమాజం అంతా చూస్తూ ఊరుకోదు. మీపై తిరగబడి మీ కాంగ్రెస్ పార్టీ నాయకులను, కార్యకర్తలను గ్రామాలకు వస్తే భరతం బట్టి బయటకు వెళ్ళగొట్టేదాకా మీరు చూసుకోవద్దని హెచ్చరిస్తా ఉన్నాం.
ఇండియా పాకిస్తాన్ తాజా అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి RTV live app.